గత నెల ఇరవై రెండో తేదీన పహల్గాంలో అక్కడ పర్యాటకులుగా వెళ్ళినటువంటి మన భారతీయులపైన పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులు అతి కిరాతకంగా ఇరవై ఆరు మందిని కాల్చి చంపారో ప్రపంచమంతా చూసింది. ఈ నెల ఆరో తేదీ రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని మన వీరులైనటువంటి భారత సైనికులు ఉగ్రవాద స్థావరాలను ఏ రకంగా పేల్చివేశారో మనమందరం చూశాం. ఉగ్రవాద స్థావరాలను మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది. మన సైనికులు, మన ఎయిర్ ఫోర్స్ సిబ్బంది ప్రపంచమంతా నివ్వెరపోయే విధంగా వాటిని మట్టి పెట్టాము మనం చూశాం. పక్క ఇంటికి నష్టపోకుండా, సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఆపరేషన్ సింధూరు ఉగ్రవాదుల వేట విజయవంతం చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, దశాబ్దాలుగా మనం ఉగ్రవాద కారణంగా మన దేశం బలవుతూ వస్తా ఉంది. మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా మన సైనికులు నూతన అధ్యాయము మన దేశంలో ప్రారంభమైంది. మరిన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు పాకిస్తాన్, పాకిస్తాన్ అనుకూలంగా ఉన్నటువంటి ఒక రెండు దేశాల విషయంలో భారత ప్రభుత్వం మొదటిసారిగా నిర్ణయం తీసుకుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో అద్భుతమైనటువంటి మార్పులు జరిగాయి. తిరంగ యాత్రల పేరుతో రాజకీయాలకు అతీతంగా సైనికులను అభినందించేటువంటి కార్యక్రమం, వాళ్ళకు అండగా ఉండేటువంటి కార్యక్రమం దేశమంతా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆపరేషన్ సింధూరు విజయ నేపథ్యంలో వాళ్లకు సంఘీభావం ప్రకటించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.